హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కూటమి ప్రభుత్వానికి వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ తేడాలేంటి అంటే, వైసీపీ ప్రభుత్వానికి అంటే గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎలా ప్రవర్తించారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనే దాని మీద మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కూటమి ప్రభుత్వం ఏం చేసింది, వైసీపీ ప్రభుత్వం ఏం చేయలేదు, ఇలాంటి కొన్ని విషయాలు నాకు తెలిసి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అది రైటో కాదా అన్నది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇక కూటమి ప్రభుత్వం ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ పార్టీ నుంచి బయటికి తోసేస్తారు, పార్టీ సభ్యత్వం కూడా క్యాన్సిల్ చేస్తారు. వాళ్ళు ఏదైతే తప్పు చేశారో దానికి సంబంధించి శిక్షలు పడే విధంగా కూడా వాళ్ళే చూసుకుంటారు. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం మీద ఆ పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు కూడా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి, మనం ఎన్నో చూసాం. ఇప్పుడు కొంతమంది కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వానికి చెందిన వ్యక్తులు అంటే టీడీపీ పార్టీ వ్యక్తులు కావచ్చు, జనసేన పార్టీ వ్యక్తులు కావచ్చు, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే కూటమి ప్రభుత్వం శిక్షలు వేసిన సందర్భాలు మనం చాలా చూసాం. చేబ్రోలు కిరణ్ లాంటి వ్యక్తులు ఏదైనా తప్పుగా మాట్లాడినా, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఏదైనా తప్పుగా మాట్లాడినా వాళ్ళని వెంటనే ఖండించి పార్టీ సభ్యత్వాన్ని కూడా క్యాన్సిల్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వైసీపీ పార్టీలో అలాంటి పరిస్థితి మనం ఎప్పుడూ చూడలేదు, ఎక్కడా కనపడలేదు. ఎందుకంటే ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి, సరే వాళ్ళు తప్పు చేశారా లేదా అనేది ఇప్పుడు నేను చెప్పట్లేదు, ఆరోపణలు ఎదుర్కొంటే తప్పు చేశారు అనే ఆరోపణ వారి మీద ఉంటే క్యాడర్ ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఆ పార్టీ అధినేత వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని గురించే మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారని నేను ఫైనల్ చేయను, ఎందుకంటే నేను జడ్జిమెంట్ ఇవ్వను. అలాగే ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ అనంతబాబు ఎవరైతే ఉన్నారో అతను తన డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడనే ఆరోపణలు ఎదుర్కొన్నాడు. కానీ వైసీపీ పార్టీ క్యాడర్ కానీ ఆ పార్టీ అధినేత కానీ ఆ ఎమ్మెల్సీ అనంతబాబు మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, పార్టీ సభ్యత్వం క్యాన్సిల్ చేయడం, ఇటువంటి చర్యలు ఏమీ తీసుకోలేదు. అలాగే వివేకానందారెడ్డి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అవినాష్ రెడ్డి, ఆ అవి అంటే ఇప్పుడు అతనే చేశాడు, అతనికి శిక్ష పడాలి, ఇలాంటి విషయాలు నేను మాట్లాడట్లేదు. మళ్ళీ మీరు దీన్ని తప్పుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయొద్దు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి అవినాష్ రెడ్డి, వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. వివేకానందరెడ్డి గారి డాటర్ సునీత గారు కూడా అవినాష్ రెడ్డి మీద అనుమానాలు ఉన్నాయని చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత కానీ, ఆ క్యాడర్ కానీ, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ అవినాష్ అవినాష్ రెడ్డి మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు, సభ్యత్వం క్యాన్సిల్ చేయలేదు. పైగా మళ్ళీ వెనకేసుకొచ్చి అవినాష్ రెడ్డి చిన్నపిల్లాడు, తన మీద నేరాలు మోపుతా ఉన్నారు అని చెప్పి వెనకేసుకురావడం కూడా జరిగింది, మనం చూసాం. ఈ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు టీడీపీ మహిళలను కానీ, జనసేన మహిళలను కానీ, మహిళా కార్యకర్తలను కానీ అనేక అనేక సందర్భాల్లో తిట్టి బూతులు నానా రభస చేసిన సందర్భాల్లో కూడా వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ అధినేత వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఈరోజు ఏం జరిగిందంటే శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కోట వినూత గారు, అలాగే ఆమె భర్త చంద్రబాబు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిఏ పర్సనల్ సెక్రటరీ రాయుడు అనే వ్యక్తి చనిపోయిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు చంపారా లేదా అనేది తర్వాత విషయం. ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో జనసేన పార్టీ సభ్యత్వం క్యాన్సిల్ చేసి వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఎలాంటి విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తున్నారు, ఎలా చెయ్యాలి అనేదాన్ని మనం ఈ విషయంలో ఈ ఉన్నటువంటి చిన్న గ్యాప్ను బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు. తప్పు చేశారా లేదా అనేది సెకండరీ. మీ మీద ఒక నింద పడింది, అది తప్పో ఒప్పో మీరు ప్రూవ్ చేసుకున్న తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ అయితే మీరు పార్టీలో ఉండడానికి సరిపోరు, తప్పుకోండి అని వాళ్ళ పంపించేశారు. ఇలాంటి పరిస్థితి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మనం ఎక్కడా చూడలేదు, నేనైతే ఎక్కడా చూడలేదు. మరి మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కూటమి ప్రభుత్వానికి తన మన తారతమ్య భేదాలు ఉండవు, తప్పు చేస్తే ఎవడైనా ఒకటే, తమ్ముడు తనవాడైనా ధర్మం మాట్లాడాలి అనే పద్ధతిని పాటిస్తుంది కూటమి ప్రభుత్వం అని నేను అనుకుంటా ఉన్నా. కొన్ని లోపాలు అనేవి ఏ ప్రభుత్వంలో అయినా ఉండొచ్చు, చిన్న చిన్న లోపాలు, అవి పార్టీ అధినేత దాకా వెళ్ళకపోవచ్చు, లేదా పార్టీ కార్యకర్తలు లోకల్గా జరుగుతున్నటువంటి పనులు అయి ఉండొచ్చు, లేదా ఆ పార్టీ కార్యకర్తల వల్ల, అధికారంలో ఉన్న పార్టీ కార్యకర్తల వల్ల మరికొంతమంది ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. సామాన్య ప్రజానీకం లేదా అపోజిషన్ పార్టీ వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు అప్పట్లో చేసినటువంటి కొన్ని అరాచకాలను గుర్తుపెట్టుకొని ఇప్పుడు కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి కార్యకర్తలు హవా కొనసాగిస్తూ ఉండొచ్చు. మేబీ నేను దాన్ని కూడా కాదన్నాం, ఎందుకంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కార్యకర్తలు కొంత హీరోయిజం పోషించడం, లీడ్ రోల్ పోషించడం లాంటివి మనం చూస్తూనే ఉంటాం. ఊళ్ళల్లో, పంచాయతీల్లో, మున్సిపాలిటీల్లో, లేదంటే ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో మేమే ఉన్నాం అధికారంలో నేను చెప్పి పని చేపిస్తాను, అతను వైసీపీ కార్యకర్త కదా మనం ఎందుకు చేయాలి, ఇలాంటివన్నీ మనం చూస్తూనే ఉంటాం. కానీ ఇలాంటి విషయాలు పార్టీ అధినేత దాకా వెళ్ళినా కానీ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చర్యలు తీసుకోలేదు అని నేను అనుకుంటా ఉన్నా. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అలాంటివి ఏదైనా ఉంటే రెక్టిఫై చేస్తున్నారు అనేది నా అభిప్రాయం. అలాగే తప్పు చేసిన వ్యక్తిని శిక్షించడానికి ఎట్టి పరిస్థితుల్లో వెనకాడటం లేదు అనేది కూడా నా ఉద్దేశం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.